Hello everyone, welcome to అత్తా కోడలు ఛానల్. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్ చూపిస్తున్నామండి. సమ్మర్లో ట్యాన్ అయిపోతుంది కదా ఫేస్, ఆ ట్యాన్ని పోగొట్టే de tan face pack. So ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఒక టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్, బియ్యపిండి అండి, ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఆ టేబుల్ స్పూన్ తీసుకుని దానిలో half tablespoon coffee powder mix చేయాలండి. ఏ కాఫీ పౌడర్ అయినా పర్వాలేదు, మేమైతే కేరళ నుంచి తెచ్చిన కాఫీ పౌడర్తో చేసాము. కానీ మనం బ్రూ కాఫీ పౌడర్ కానీ ఇంకా వేరేది ఏదైనా కానీ యూస్ చేయొచ్చు. కాఫీ పౌడర్ ఫేస్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. సో చూసారు కదా, ఈ రెండు ఇలా పేస్ట్లా తయారు చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లు. ఇలా పేస్ట్గా తయారు చేసుకున్న దాన్ని మనం ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. సో ఫస్ట్ కొంచెం ఫేస్ నీట్గా క్లీన్ చేసుకుని ఈ coffee powder and rice flour మనం కలుపుకున్న పేస్ట్ ఉంది కదా, అది మొత్తం ఫేస్కి ఇలా ఈవెన్గా అప్లై చేసుకోవాలి. సమ్మర్లో పిల్లలకి స్కూల్ హాలిడేస్ ఉంటాయి కదండి, వాళ్ళు బాగా ఎండలో ఆడుతూ ఉంటారు, క్రికెట్ అని అదని అన్నీ. సో అలా ఆడిన పిల్లలకి ఫేస్ అనేది బాగా ట్యాన్ అయిపోతుంది. అందులో ఇప్పుడు ఎండలు బాగా ఉన్నాయి కదండి. సో అలా ఉన్నప్పుడు ఇది పిల్లలకి కూడా మనం హ్యాపీగా అప్లై చేయొచ్చు, ఎందుకంటే దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు పిల్లల ఫేస్ మీద. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు, అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ యూస్ చేయొచ్చండి ఈ ఫేస్ ప్యాక్. ఈ సమ్మర్లో చాలా బాగా యూజ్ అవుతుంది. డీటాన్ ఫేస్ ప్యాక్ అని కూడా చెప్పుకోవచ్చు. మనకి ట్యాన్ అంతా పోయి చాలా వైట్నింగ్ అవుతుంది, ఫేస్ చాలా క్లీన్ అవుతుంది. సో ఎవ్రీ డే అప్లై చేసిన, weekly once or twice apply చేసిన ఫేస్ అనేది చాలా క్లీన్గా నీట్గా ఉంటుందండి. సో వీడియోలో చూపిస్తున్నట్టు ఈ ఫేస్ ప్యాక్ని మొత్తం ఫేస్కి, నెక్కి అప్లై చేయాలండి. మొత్తం అప్లై చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఆరనివ్వాలి. ఇలా ఆరిపోయిన తర్వాత దీన్ని మనం స్క్రబ్ లాగా స్క్రబ్ చేస్తే మనకు అప్పుడే ఒక మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. అలా స్క్రబ్ చేసినప్పుడే ఫేస్లో ట్యాన్ పోయి చాలా క్లీన్గా కనిపిస్తుంది. ఇలా మొత్తం స్క్రబ్ చేసుకుని తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే ఫేస్ అనేది చాలా అంటే చాలా క్లీన్గా వచ్చింది. పిల్లలకి కూడా చాలా నచ్చుతుంది, చాలా ఇష్టంగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా వీడియోలో, ఫస్ట్ స్టార్టింగ్ వేసినప్పుడు ఫేస్ ప్యాక్కి, తర్వాత ఇప్పుడు ఫేస్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మీరు కూడా ఈ ఫేస్ ప్యాక్ ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching. Please subscribe, share, like.